పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకుకి జాబ్ రాని తర్వాత అన్నారు పర్వాలేదురా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నీకు నేను ఉద్యోగం చేయడం ఇష్టమానే అవున్రా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ ముక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటా ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం గాని దేంట్లో దాంట్లో కొట్టేస్తలే సిఇఓ గారు వస్తున్నారు ఏ ఉంది భయ్యా భయ ఆమెనే కంపెనీ సిఇఓ ఎలాగైనా ఇక్కడ జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంత మంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం రికమెండెడ్ క్యాండిడేట్స్ అందరూ ముందుకు రండి రికమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ కావాలంట జాబ్ దట్స్ ఆల్ గుడ్ నౌ ఆల్ ఆఫ్ యు గెట్ అవుట్ నేను డాడీ రికమెండేషన్ మేడం గెట్ అవుట్ ఐ నో వాట్ ఐ యామ్ రికమెండేషన్ వర్క్ అవుట్ గాలేదు సెండ్ దెం ఆల్ ఇన్ వన్ బై వన్ షూర్ మేడం

ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ స్కూల్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్న తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి మేడం సార్ లాగా ఆలోచించడం తప్పు కదండి మనం టీవీ పెడితే చాలు నలుపు అంటే అసహ్యం తెలుపు అంటే అందం అని మన కాంపిటేటర్స్ చెవులు పగిలేలా అరుస్తూనే ఉంటారు మనం అదే అబద్ధం చెప్పాలా మన ప్రొడక్ట్స్ వాడితే తెల్లగా కాదు అందంగా మారుతారని చెప్దాం మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం सुपरब अमेजिंग कैप्शन जेनुइनली थैंक यू आई एप्रिशिएट द वे यू थिंक थैंक यू मैडम एंड यू सेल्स टीम लो కాదు सेल्स हेड గా అపాయింట్ చేస్తున్నా వాచిత్రా వి హా ఐఎస్బి कैंडिडेट्स फॉर दैट మీ ఐఎస్బి कैंडिडेट्स నా చేత ఈ క్రీమ్ కొనిపించలే పోయారు మ్యాడ్ అండర్స్టాండ్ వాచిత్రా ఈ క్రీమ్ తీసుకున్నారు కదా మేర్ క్యాష్తే ని బిల్లిస్తా మేడం సూపర్ బాలు దట్స్ ది స్పిరిట్ సుబాలు యువర్ సాలరీ విల్ బి 12 లాక్స్ పర్ ఆనం

రేపు నుంచి వంట మంచి పెట్టుకోవే జీతం నేను ఇస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకి నన్ను బాగా చూసుకుంటానని ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేనా జాబ్ లేదండి రెడీ అవుతున్నాడు సర్లే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా డబ్బులు తెచ్చుకున్నాడు ఎదురేంటి పద్మనాభం బాబుగారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్లారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట మాట్లాడగా ఓ బాబుగారంటే నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను నా ఇన్నిళ్ళ సర్వీస్లో మీలాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆలస్తే కొత్త బట్టల్లో బిడ్డ మెరిసి వస్తున్నాడు బాయ్ పేరెంట్స్ కొంచెం అయినా బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కూరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ బ్రాండ్ బ్రాండెడ్ బాయ్ మామ్ ఈడు బాగుపడతాడంటావా మీరు చూస్తుండీ వాడి కింద వంద మంది పనిచేస్తారు ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

వాసు అన్నా నాతో వస్తావా మళ్ళీ పనికా అన్నా కాదులే గుడ్ మార్నింగ్ మేడం గుడ్ మార్నింగ్ సెకండ్ డేకి జీన్సా రేపటి నుంచి టీషర్ట్ షార్ట్స్ పజామాస్ ఇలాంటివి ఉద్యోగం వచ్చిందని కొత్త బట్టలు కొనుక్కున్నాను మేడం మీ దగ్గర దాచేదేమో చెప్పండి ఆ ఫార్మల్ చేసుకుంటే ఏదో పట్టేసినట్టు మేడం వీటికి మాత్రం పర్మిషన్ ఇచ్చాను రచ్చ చేయకుండా చూసుకో అది మేడం మీకు ఓకే కదా ఓకే

చైల్డ్ లేబర్ ఎంకరేజ్ చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి చేంజ్ ది వెండర్ అది నా చేతుల్లో లేదు ఇట్స్ యువర్ ఫాదర్స్ కన్సర్న్ ఐ షూర్ యు టాక్ టు హిస్ దిస్ ఇస్ మై కంపెనీ అండ్ యు కెన్ లీవ్ హమ్ పాలు మేడం మన క్లయింట్ ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది దానికి రెడీ అవ్వాలి అక్కడ ఎవర్నన్నా కొట్టల మేడం నా చక్రపోలింగ్ ఫోన్ చేరా అట్నా వాడిని ఇమీడియట్ గా ఉద్యోగంలో నుంచి తీసేస్తాను ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్ కు వస్తా అన్నా ఇంకోసారి ఫ్యూచర్ లో ఇలా జరగదన్నా నేను చూసుకుంటానా ఓకేనా చిత్ర గుడ్ మార్నింగ్ సార్ నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ ని నువ్వు వద్దాను ఫోర్గెట్ ఇట్ అర్హత లేను ఒక మార్కెటింగ్ హెడ్ గా చేసావు అది వదిలే ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు నానా వాళ్ళు చైల్డ్ లీవ్ చిత్రా కొన్ని విషయాలు తెలిసినా తెలియనట్టే ఉండాలి ఓకే యువర్ అన్ ఆంట్రప్రిన్యూర్ బిహేవ్ లైక్ అన్ ఆంట్రప్రిన్యూర్ అండర్స్టాండ్ పదా కూర్చొని జీతం తీసుకోరా అంటే నిల్సని పాఠాలు చెప్తుండవా ఏం చెప్పినాడు రా పంతులు నీకు మనం చదువుకుంటే మనం బతకచ్చు నలుగురిని బతికించచ్చు అని చెప్పాడు రుణికు అబద్దాలు చెప్తుంటారు చదువుకుంటే బతకం పలక పక్కన పెట్టి క్వారీకొచ్చి బుట్ట పట్టుకుంటే బతుకుతాం